సో ఇందా ఇందాక నుంచి మనం ఒక పాట గురించి మాట పదే పదే వస్తానే ఉంది అది, ఆ సారంగ దరియా పాట. సో అది మీ నోటి నుంచి మళ్ళీ ఒకసారి వినాలని ఉంది మాకు.
ఓకే సార్, తప్పకుండా పాడతా. దాని కుడి భుజం మీద కడువా, దాని కుత్త పురవికలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని ఇంటి ముందటొక్క యాప, దాని యాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని ఇంటి ముందటొక బురద, దాని బురదల నాదొక్క నిరదా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని మెడల ఉన్నదొక గొలుసు, దాని గొలుసుల నాదొక్క మనసు, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా.
నాకు విజిల్ రాదమ్మా, లేకపోతే విజిల్ వేయాలని ఉంది. అంత గొప్పగా అంత చక్కగా పాడారు అసలు. ఆ పాట మీరు పాడతాంటే ఒక ఉత్తేజం వస్తూ ఉంది అది. సో ఆ పాట మొత్తానికి ఆ పాటదే కదా మిమ్మల్ని ఎంత ఎంత పేరు మీకు తీసుకొచ్చింది.
అవును సార్, ఆ పాట నాకు మంచి పేరు తీసుకొచ్చి పెట్టింది.
అవును,
ఆ పాటలో కొంత లిరిక్ కూడా నేనే రాసుకున్నాను సార్.
అదే.
దాని మెడలో ఉన్నది ఒక గొలుసు అంటే అసలు ఆ పాటకు అర్థం ఏంటంటే వాళ్ళ భర్త భర్త యొక్క భార్య యొక్క గొప్పతనాన్ని, పవిత్రతను తెలుసుకోవడం కోసం మారు వేషధారణలో వచ్చి అంటాడు అనమాట. ఇంటి ముందట ఒక యాప్ అంటే ఇంటి ముందట యాప్ ఉన్న సంగతి ఎవరికి తెలుస్తుంది సార్? భర్తకు మాత్రమే తెలుస్తుంది.
అదే. ఓకే.
ఇంటి ముందట ఒక యాప, యాపల నాదొక్క పాప అంటే నా నీడ పడుతుంది అయినా నన్ను గుర్తించట్లేదు.
అదే.
దాని మెడల మెడల గొలుసు అంటే భర్త మాత్రమే తాళి కడతాడు, ఆ విషయం అట్లన్నా కూడా తెలుసుకోవట్లేదు. ఆఖరికి దాని మూలకున్నదొక తుంట, దాని మొగడొస్తే నాకు తంట, దాని మొగన్ని నేనే అంట.
<laughs>
అంటే అప్పుడు చెప్తాడు, ఆ తుంట పట్టుకొని వచ్చినప్పుడే నేనే నేనే భర్తనని ఆ వేషం ఇప్పి చెప్తాడు అన్నమాట.
అదే.
అప్పుడు కూడా అంటే అప్పుడు ఇక అంత పవిత్రంగా ఉండేది ఆడవాళ్ళు, తెలిసి తెలిసిపోతుంది తన భార్య యొక్క పవిత్రతను తెలుసుకోవడం కోసం తన మారు వేషంలో వెళ్ళి పాడిన పాట ఇది.
ఓకే. అదే అంటే చె చెక్కింగ్ అనమాట అక్కడ.
మంచి అర్థం
సో అంత అప్పుడు అతనికి సాటిస్ఫాక్షన్ కలిగింది అనమాట దాన్ని.
ఇలా మంచి పవిత్రమైన సాంగ్ సార్ ఇది, మంచి సాంగ్, మంచి అర్థం ఉంది.
ఓకే.
అందరూ దాని ఇంటి ముందట ఒక బురద, దాని బురదలో నాదొక నిరద అంటారు, అంటే అక్కడ కూడా మంచి అర్థం ఉంది. ఆమె ఒక అందమైన స్త్రీ అన్నమాట. ఎంతో మంది వచ్చిపోతారు ఆమె కోసం. వచ్చిపోయినప్పుడు అందరు కాళ్ళ తొక్కిడితోనే అక్కడ బురద అవుతుంది, కానీ అందరు వెళ్ళిపోతారు, వీడు మాత్రం ఆ బురదల్లే పండుకుంటాడు. ఎందుకంటే వీడు ఇతను తన భర్త, ఆ బురద అయినా కూడా తన ఇల్లే కదా, అక్కడే పడుకొని తన కోసం వెయిట్ చేస్తాడు అనమాట.
అవును.
అంత మంచి అర్థం ఉంది. అందరూ ఇంటి ముందట ఒక బురద, బురదలో నాదొక నిరద అని అంటారు. మంచి
ఏదో ఊరికే అటు పాడుకున్నారు కానీ దాని వెనక ఉన్నటువంటి నిగూఢమైన అర్థం ఇది.
అర్థం,
అంత ఇంత అర్థం ఉందన్నమాట ఆ పాటలో.
అవును, మంచి మీనింగ్ ఉంది.